నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ PVR. PVR news Telugu channel నూతన సంవత్సరం 2026 క్యాలెండర్ను మాచర్ల రూరల్ సిఐ నఫీస్ బాషా, విజయపూర్ సౌత్ ఎస్ఐ అశోక్ వర్మ, మాచర్ల రూరల్ ఎస్ఐ సంధ్యారాణి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాచర్ల రూరల్ సిఐ నఫీస్ బాషా మాట్లాడుతూ, ప్రజలకు నిష్పక్షపాతమైన వార్తలు అందిస్తూ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్న పివిఆర్ న్యూస్ తెలుగు ఛానల్ సేవలు అభినందనీయమన్నారు. మీడియా ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా వ్యవహరిస్తూ ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో PVR news Telugu channel managing director PVR Yadav పాల్గొన్నారు.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.